మందు ఇట్లా తీసుకొని నేను ఇస్తా ఒక బాటిల్ ఇప్పుడు మందు.
హ్మ్.
ఆ మందు ఇట్లా పోసినట్టు ఇట్లా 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 ఒక ఐదు నిమిషాలు అంటా ఉంది
హ్మ్. ఇంటి దగ్గర. హ్మ్.
ఇంటి దగ్గర. అంటే పట్టి వేసి ఉంటావు చూడు, పట్టి తీసిన తర్వాత
మళ్ళా తర్వాత. హ్మ్.
పట్టి ఎన్ని రోజులు రిమూవ్ చేయాలి?
డే వన్ నుంచి డే ఫిఫ్టీన్ డేస్ చెప్తా నేను.
అది నొప్పిని బట్టి.
ఇట్లా పూసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇట్లా పైకి అనాలేమో,
హ్మ్.
ఇట్లా పైకని ఇట్లా కిందికి లాగాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లా ఇట్లా పైకని ఇట్లా కిందికి లాగాలి. మామూలుగా మనం ఏం చేస్తామంటే ఇట్లా ఇట్లా అంటా ఉంటాం, అట్లా అనకూడదు.
అవును.
ఇట్లా
హ్మ్.
ఇట్లా ఒక ఐదు నిమిషాలు చేయాలి.
హ్మ్.
ఇట్లా పూసిన తర్వాత కాలు పైకి అను. ఇట్లా ఒక ఐదు నిమిషాలు అనాలి.
హ్మ్.
ఇట్లా పూస్తూ ఉంటాం మందు.
హ్మ్.
మందు పూసిన తర్వాత ఇట్లా అనాలి, పైకి ఇట్లా కిందికి అనాలి.
హ్మ్. హ్మ్.
ఈ చెయ్యి ఇట్లా పైకి పోయి ఈ ఏళ్ళు ఇట్లా కిందికి రావాలి.
అవును.
ఇట్లా కొంచెం గట్టిగానే అనాలి.
హ్మ్.
అన్న తర్వాత ఇట్లా కాలు చుట్టూరు కింది నుంచి పై దాకా
హ్మ్.
మెత్తటి బనీన్ గుడ్డ తీసుకోవాలి. ఇట్లంతా ఇట్లా కింద నుంచి పైకి సాగుతా వదలండి.
ఉమ్.
ఐదు నిమిషాలు ఆయిల్ పోయాలి, ఐదు నిమిషాలు మర్దన చేయాలి, ఐదు నిమిషాలు ఇట్లా బనీన్ గుడ్డతో చేయాలి.
ఉమ్.
ఉదయము సాయంత్రం రెండు పూట్ల చేయాలి.
ఉమ్.
ఈ మందు ఉంటుంది అన్నమాట. ఈ మందు ఎప్పుడైతే లోపలికి లాక్కుంటుందో చాలు చాలు సరిగ్గా అప్పుడు పట్టి లూజ్ అయిపోతుంది,
లూజ్ అయిపోయినప్పుడు తీసేయాలి అది.
తీసేయటమే. సరిగ్గా పెట్టు కింది.
స్నానం చేసేటప్పుడు చూడాలి కదా.
అటు
లేదా?
మళ్ళీ చేయమని ఇప్పుడు ఆయిల్ ఉంది కాబట్టి స్నానం చేసేటప్పుడు ఇట్లాంటి ప్లాస్టిక్ కవర్ ఒకటి తీసుకొని పెద్దది ఇట్లా కట్టేసుకొని స్నానం తడపకుండా, తడిపినా ఏం కాదు, కానీ ఏమవుతుందంటే ఇక్కడ నీటి చెమ్మ అయింది అనుకో గిల్ల వస్తుంది. దీన్ని ఊసేస్తుంది. మజ్జిగ నీళ్ళు ఎక్కువ తాగాలి మా.
ఉమ్.
ఇది ఉడికేస్తున్నా ఉంటే ఉంచేసి, లేకుంటే ఊడిపోతే తీసేసి వదిలే. కదా, దీనికి అవసరం లేదు.
లేదు సార్, అంత నొప్పి ఉండదు.
దేని కానీ దాని ఒక్కదానికి వేసి, ఇది దానికి పట్టలేదు కాబట్టి తీసేసి అదే ఉంటుంది.